ఒకే వ్యక్తి ఒకే డిపార్ట్మెంట్, 6 జిల్లాల్లో ఉద్యోగం. అందుకు నెలకు ప్రభుత్వం నుంచి 6 ఉద్యోగాలకు జీతం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 ఏళ్లుగా 3 కోట్లకు పైగా సర్కార్ సొమ్మును అడ్డంగా బుక్కేశాడో ప్రభుత్వోద్యోగి. అయినా అతన్ని ఎవరూ పట్టుకోలేకపోయారు. ఇది అతడి మేనేజింగ్ స్కిల్ గొప్పతనం అనుకోవాలా, లేక మన ప్రభుత్వ వ్యవస్థల్లో ఉన్న నిర్లక్ష్యం అనుకోవాలా? ఒక వ్యక్తి ఒకే డిపార్ట్మెంట్లో, అది కూడా ఒకే జిల్లాలో 6 ఉద్యోగాలు ఎలా చేస్తాడు? 9 ఏళ్ల పాటు అతడి వ్యవహారం సాఫీగా ఎలా సాగింది? ప్రభుత్వ రికార్డుల్లో అతడి డీటెయిల్స్ అన్నీ సేమ్ టు సేమ్ ఉన్నా అధికారులెందుకు గుర్తించలేకపోయారు? అతడు ఆధార్ కార్డును ఎలా మేనేజ్ చేశాడా? ఇంతకీ 9 ఏళ్ల తర్వాత అతడి గుట్టురట్టు ఎలా అయింది? యూపీ ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టిన ఆ మోసగాడి వ్యవహారం తెలుసుకోవాలంటే let's watch. Uttar Pradesh ఆరోగ్య శాఖలో ఒక షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. ఒకే వ్యక్తి ఒకేసారి ఏకంగా 6 జిల్లాల్లో 9 సంవత్సరాల పాటు ఉద్యోగం చేస్తూ 3 కోట్ల జీతం తీసుకున్నాడు. ఇదెలా సాధ్యం? ఒకే వ్యక్తి ఒకేసారి 6 జిల్లాల్లో ఎలా పనిచేశాడు? 9 సంవత్సరాల పాటు ఆయా వ్యవస్థలకు ఎటువంటి క్లూ కూడా లేకుండా ఎలా మేనేజ్ చేశాడన్నది ఇప్పుడు యూపీ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే 2016లో యూపీ రాష్ట్ర ఆరోగ్య శాఖలో 403 మంది ఎక్స్రే టెక్నీషియన్లను నియమించడం జరిగింది. ఈ నియామకాల్లో అర్పిత్ సింగ్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అతడు 6 జిల్లాల్లో ఉద్యోగాలు చేస్తూ ప్రతి ఉద్యోగం నుంచి జీతం తీసుకుంటూ ఉన్నాడు. ఇలా 9 సంవత్సరాలు సాఫీగా సాగిపోయింది. ఏ జిల్లా అధికారులకు కూడా అనుమానం రాకుండా మేనేజ్ చేస్తూ వచ్చాడు అర్పిత్ సింగ్. అయితే అంత సాఫీగా సాగుతున్న తరుణంలో యూపీ ఆరోగ్య శాఖ కొత్తగా తీసుకొచ్చిన ఓ పోర్టల్ అతడి గుట్టును రట్టు చేసేసింది. మానవ సంపద పోర్టల్ అనే సాంకేతిక ప్లాట్ఫామ్పై ఉద్యోగుల డేటా అప్డేట్ చేయించింది ఆరోగ్య శాఖ. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగుల డేటాను పర్యవేక్షించే సిస్టమ్. ఆ పోర్టల్ ద్వారా అన్ని జిల్లాల ఉద్యోగుల వివరాలను ఒకే చోట చూసేందుకు వీలుంటుంది. ఈ క్రమంలో ఒకే పేరు, ఒకే తండ్రి పేరు, ఒకే చిరునామా, ఒకే పుట్టిన తేదీ ఉన్న 6 వేర్వేరు ఉద్యోగాలు చేస్తున్న అర్పిత్ సింగ్ను గుర్తించిన అధికారులు షాక్ అయ్యారు.
అయితే అన్ని పర్సనల్ డీటెయిల్స్ ఒకేలా పెట్టిన అర్పిత్ సింగ్ తన ఆధార్ నంబర్లు మాత్రం వేరువేరుగా ఇవ్వడం జరిగింది. మిగతా సమాచారం మొత్తం ఒకేలా ఉండడంతో ఆరా తీసిన ప్రభుత్వాధికారులు అతడి అసలు స్వరూపాన్ని బయటపెట్టారు. అయితే సగటున ఒక ఎక్స్రే టెక్నీషియన్ నెలకు దాదాపు 50,000 జీతం పొందుతాడు. ఆ విధంగా అతడు ఒక సంవత్సరంలో మొత్తం 6 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఈ 9 సంవత్సరాల్లో అది 54 లక్షల రూపాయలైంది. అర్పిత్ సింగ్ 6 వేర్వేరు జిల్లాల్లో పనిచేస్తున్నప్పుడు మొత్తం 3,24,00,000 రూపాయల జీతం తీసుకున్నట్లు తెలిసింది. ఇలా ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయలు గండిపడింది. ఇక ఈ ఘటనపై దర్యాప్తు చేయడానికి డీజీ హెల్త్ రతన్ పాల్ సుమన్ ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. డైరెక్టర్ పారామెడికల్ డాక్టర్ రంజాన్ ఖారే నేతృత్వంలో దర్యాప్తు జరిగింది. మరోవైపు నివేదిక ఆధారంగా లక్నోలోని వజీర్గంజ్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. పరారీలో ఉన్న నిందితుడు అర్పిత్ సింగ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.